టూ థౌజండ్ ఇంకా చెప్పాలంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల కాలంలో చెప్పొచ్చేమో, పది సంవత్సరాల కాలం మహా అయితే కొత్త జనరేషను కవితలు రాయడం మొదలుపెట్టారు. మేము రాసినప్పటి స్థల కాలాలకి ఇప్పుడున్నటువంటి పరిస్థితికి మధ్య కూడా చాలా మార్పు అనేది జరిగింది. కొత్తగా రాస్తున్న వాళ్ళకి మేము నడిచి వచ్చినటువంటి దారి గురించి బహుశా తెలియకపోవచ్చు, లేదా మేము నడిచిన దారిలో మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలు, సవాళ్ళ గురించి తెలియకపోవచ్చు. ఎక్కువ మేము ఫేస్ చేసినటువంటి సాహిత్య ప్రపంచం నుంచి ఫేస్ చేసిన ఆ వివక్షత, వెలివేత లేదా ఒక వెక్కిరింత కూడా తెలియకపోవచ్చు. కవితలు రాస్తున్న వాళ్ళని కవులుగా కూడా గుర్తించినటువంటి ఒక స్థితి ఉండేది. చాలా రోజుల తర్వాత కొత్తగా రాస్తున్నటువంటి రచయితల కవిత్వాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఈ